కోట్లాది మంది మెగా అభిమానుల ఆరాధ్యం పద్మ విభూషణుడు మెగాస్టార్ చిరంజీవి గారు అరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మెగా అభిమానుల తరపున మరియు అఖిల భారత చిరంజీవి యువత రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి తరపున మేము ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మెగాస్టార్ చిరంజీవి గారంటే అదొక పేరు కాదు, సినిమా చరిత్రలో ఒక ప్రభంజనం. చిన్న కుటుంబం నుంచి వచ్చి ఒక సాధారణ వ్యక్తిగా ఈ పొద్దు దేశ దేశం మొత్తం గర్వించదగినటువంటి పద్మవిభూషణుడుగా ఎదిగాడంటే అందుకు ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు మాటల్లో చెప్పలేని. కరోనా సమయంలో సినీ పరిశ్రమ కార్మికులు ఉపాధి లేక ఇబ్బంది పడుతున్న తరుణంలో చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి ఒక్క కుటుంబానికి నెల రోజులకు సరిపడా ఆ నిత్యావసర సరుకులు పంచినటువంటి వ్యక్తి. అంతేకాకుండా కరోనా సమయంలో ఆక్సిజన్ అందక ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్న తరుణంలో ఒక ఆపద్బాంధవుడులా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆక్సిజన్ ప్లాంట్స్ ఏర్పాటు చేసి వారికి ప్రాణవాయువును అందించినటువంటి అంజనీ పుత్రుడు ఈ మెగాస్టార్ చిరంజీవి. ఇక తాను పడ్డ ఇబ్బంది మరొకరు పడకూడదు అనే ఒక సదుద్దేశంతో చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ మరియు బ్లడ్ అండ్ I bank స్థాపించి రక్తం అందక ఎవరూ చనిపోకూడదు అనే ఒక మహా సంకల్పంతో ప్రతి ఇంటి నుంచి ఒక రక్తదాతని తయారు చేయాలని ఒక సంకల్పంతో అఖిల భారత చిరంజీవి యువత ద్వారా దేశవ్యాప్తంగా ఎంతో మందికి రక్తాన్ని అందించినటువంటి అపర భగీరథుడు మన మెగాస్టార్ చిరంజీవి గారు. ఇలా ఆయన గురించి చెప్పుకుంటూ పోతే ఒక రోజు అన్నట్టు సరిపోదు. ఇక సినిమాలో మాత్రమే కాకుండా తన అభిమానుల్ని సమాజ సేవకులుగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది one and only megastar Chiranjeevi గారు. తన ఉన్నత స్థాయిని మరచి కూడా ఎన్నో సందర్భాల్లో సినీ పరిశ్రమకు కావచ్చు, సమాజంలో ఏ కష్టం వచ్చినా పెద్దన్న ఎలాగా నేనుంటాను అని భుజం తట్టి చెప్పే వ్యక్తి, వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మెగాస్టార్ చిరంజీవి గారే. ఆయన సేవా స్ఫూర్తితోనే ఈరోజు ఒక తెలుగు రాష్ట్రాల్లో కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మెగా అభిమానులందరికీ ఆయన పుట్టినరోజు వచ్చిందంటే అది ఒక పండుగ. ఆ సందర్భాన్ని మేము పురస్కరించుకొని ఈరోజు కదిరి పట్టణంలో ఉన్నటువంటి మాధవ గురుకులంలో ఉన్నటువంటి పిల్లల మధ్య ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషించదగిన విషయం. అటువంటి గొప్ప వ్యక్తి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆశ- ఆశీస్సులతో మెగాస్టార్ చిరంజీవి గారికి మా అఖిల భారత చిరంజీవి యువత తరపున మరియు మెగా అభిమానుల తరపున మరొకసారి జన్మది జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై చిరంజీవ, జై జై చిరంజీవ, జై చిరంజీవ.
జై చిరంజీవి, జై చిరంజీవి. చెప్తావా?